హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VCooks17. ఇవాల్టి వీడియోలో హోటల్ స్టైల్లో మనం అలసందల కూరని చూడబోతున్నామండి. చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం రండి. అలసందల్ని తీసుకొని 1కి 2 సార్లు నీట్గా వాష్ చేసేసుకోండి. నీళ్లు పోసి 4-5 గంటల పాటు నానబెట్టండి. 4-5 గంటల పాటు నానిన తర్వాత ఒక కుక్కర్లకి ట్రాన్స్ఫర్ చేసుకొని అందులో దాల్చిన చెక్క, లవంగం మొగ్గలు, ఒక బిర్యానీ ఆకు, 1-2 పచ్చిమిరపకాయలు, ఉప్పు, పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఈ విధంగా మసాలాలు వేసి ఉడికించడం వల్ల కర్రీకి మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో మీరు ట్రై చేయండి. ఒకసారి అంతా కలిపేసుకొని కుక్కర్కి మూత పెట్టుకొని 4 నుంచి 5 విజిల్స్ పెట్టుకోండి. బాగా ఉడికిపోతుంది. ఆలోపు మనం ఈ విధంగా ఉల్లిపాయ, టమోటాలు, అల్లం తెల్లగడ్డని రెడీ చేసి పెట్టుకోవాలి. పప్పు చూద్దామండి ఎంత బాగా ఉడికిందో. చూడండి, చూస్తున్నారు కదా, అలా మెదిపితే చాలు బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది. అలా ఉడికితేనే కర్రీలో బాగుంటుంది. పప్పు అంతా ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే ప్యాన్ని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోండి. వేడెక్కిన తర్వాత కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మీకు కనుక టైం ఉంటే అల్లం తెల్లగడ్డని అప్పటికప్పుడు దంచి వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే మీరు మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా సరే ఒక స్పూన్ ఈ టైంలో వేసేయండి. ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేసి ఒకసారి అంతా కలిపేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న 2 పెద్ద సైజు టమోటా ముక్కల్ని తీసుకొని అవి కూడా వేసి టమోటా ముక్కలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడే కర్రీలో మీకు చిక్కదనం వస్తుంది. మీడియం ఫ్లేమ్లోనే ఆయిల్ బయట వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్పైసెస్ వేసుకోవాలి. మాడిపోకుండా ఉండడం కోసం రోలు కడిగిన వాటర్ని నేను అక్కడ వేశాను. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ మిరప్పొడి, పావు స్పూను గరం మసాలా, పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి, ఈ 4 స్పైసెస్ని వేశాను. అది వేసి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఆయిల్ బాగా రిలీజ్ అవుతుంది కదా. ఈ టైంలో మనము పక్కన తీసి పెట్టుకున్న ఉడికించుకున్న అలసందల్ని వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి.
చాలా ఫాస్ట్గానే అయిపోతుందండి ఈ కర్రీ. చపాతీల్లోకి, జీరా రైస్, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ టైంలో మీరు ఉప్పు కానీ కారం కానీ ఒకసారి టేస్ట్ చేసుకున్నారంటే తక్కువ ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. కొంచెం ఈ విధంగా మీరు పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ మ్యాష్ చేసుకున్నారంటే గ్రేవీ కొంచెం బాగా చిక్కగా వస్తుంది. మరి అన్నిటినీ మెదిపేయకండి పుల్లగూరలో ఎనిపినట్లుగా. లైట్గా అలా అన్నారంటే మంచి గ్రేవీకి టెక్స్చర్ వస్తుందన్నమాట. కొంచెం కసూరి మేతిని ఇలా క్రష్ చేసేసుకొని అది కూడా వేసి ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు విజిల్ ఏమీ పెట్టకుండా విజిల్ తీసేసి అదే మూతని పెట్టుకొని మీరు మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకున్నారంటే కర్రీ బాయిల్ అయిపోతుందండి. చూడండి, 10 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. బాగా కర్రీ అంతా ఉడికిపోయింది. ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, మన కర్రీ రెడీ అయిపోయినట్లే. రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇవాల్టి వీడియో ఇంతేనండి. Bye, take care.